ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా బుధవారం నల్గొండ మండలం జి చెన్నారం గ్రామంలో Nalgonda Z P T C Vanguri Lakshmaiah, M R O Srinivas, M E O Kattula Arundhati, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉపనదుల వెంకన్నలు పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా బుధవారం నల్గొండ మండలం జి చెన్నారం గ్రామంలో Nalgonda Z P T C Vanguri Lakshmaiah, M R O Srinivas, M E O Kattula Arundhati, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉపనదుల వెంకన్నలు పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ హేమలత శేఖర్, వార్డు మెంబర్లు, పంచాయతీ సెక్రటరీ, గ్రామ అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టినటువంటి సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. Thank you.
యజమాని ఎవరైతే వాళ్ళది రాయాలి. తర్వాత ఆ యజమాని కులము ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఇతరులు అన్నది ఆ మూడో కాలంలో రాయాలి. నాలుగోది ఆ యజమాని యొక్క పుట్టిన తేదీ. పుట్టిన తేదీ ఉంటే పుట్టిన తేదీ రాయండి. పుట్టిన తేదీ లేకపోతే అందాజతోటి వయసు ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఉన్నది అందాజతోటి వేయండి. తర్వాత ఆధార్ కార్డు ఆ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ ఎక్కడైనా ఇవ్వవచ్చు. మీరు ఈ రోజే అయిపోతుందని ఏమన్నా కంగారు పడవలసిన అవసరం లేదు. కాబట్టి మీరు ఈ గ్రామంలో జీ చెన్నారం విలేజ్ లో మొత్తం రెండు వందల ఎనభై హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఇక్కడ రెండు వందల ఎనభైకి దాదాపు అందరికి ప్రతి ఇంటింటికి ఇట్లాంటి ఫామ్స్ మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ప్రతి ఇంటికి. ఒకవేళ ఇంకెవరికైనా రాకపోతే ఆ రానోళ్ళు కూడా వచ్చి తీసుకోండి. మీకు ఇంకేమన్నా తక్కువ పడితే మేము పంపిస్తాం. మేము దాంట్లో ఫామ్లు అయిపోయినాయని మీరేం కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ ఫామ్ మాత్రమే, దీన్ని ఒరిజినల్ ఫామ్ మాత్రమే ఇస్తాము. మీరు ఏదో జిరాక్స్ తీసుకొస్తే మాత్రము తీసుకోవడానికి వీలు పడదు. ఆ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు రేషన్ కార్డు కావాలనుకుంటే మాత్రము ఒక వైట్ పేపర్ మీద రాసి ఇక్కడ వేరే ఒక జనరల్ కౌంటర్ అని పెడతాము. ఆ జనరల్ కౌంటర్ గా ఇవ్వవలసిందిగా కోరుచున్నాను. ఈ దరఖాస్తు ఫస్ట్ ఫస్ట్ పేజీలో మీరు చూడండి.
ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పథకం కింద ప్రజాపాలన అన్నది కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ నుండి ఆరో తారీఖు జనవరి అంటే ఈ నెల వరకు షెడ్యూల్ అనేది ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారము ప్రతిరోజు రెండు విలేజ్లలో కవర్ చేసేటట్టుగా పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామము, తర్వాత రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఒక గ్రామం అనేది డిసైడ్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఈ షెడ్యూల్ ప్రకారము, ప్రజాపాలన షెడ్యూల్ ప్రకారము మొత్తము ఐదు పథకాలు ఇందులో ఇక్కడ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఐదు పథకాలకు సంబంధించిన ప్రిస్క్రైబ్ ఫార్మాట్ అనేది ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. అది ప్రతి ఇంటింటికి ఆ కుటుంబ హౌస్ హోల్డ్స్ ఎన్ని అవుతున్నాయో.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ముఖ్య ఈ పథకం మొత్తం అభయహస్తం పథకం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరికి పేద బీద అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది కాబట్టి నిమ్మలంగా ప్రతి ఒక్కరు ఆ ఇచ్చిన ఫామ్స్ని ఇంటింటికి ఇచ్చి, మా సిబ్బంది ఇంటింటికి ఫామ్స్ ఇచ్చారు కాబట్టి ఆ ఇంటింటికి ఫామ్స్ తెలియకుండా తెలిసిన వాళ్ళతో తెలిసిన వాళ్ళ ద్వారా ఫామ్స్ని క్లుప్తంగా నింపించుకొని తీసుకొచ్చి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ మా సెక్రటరీ కానీ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి చేయవలసిందిగా కోరుకుంటూ, ఎవరైతే వాళ్ళకి ఆ పథకానికి అర్హులు ఆ అర్హుల గురించి దానికి టిక్ పెట్టి ఇచ్చేస్తే ఇవ్వాలని చెప్పి నా యొక్క మనవి.